pregnancy లో చాలా కామన్గా అర్ధరాత్రిలో కడుపు నొప్పితో gastritis అని చెప్పి, వామిటింగ్స్ అని చెప్పి ఎక్కువ మంది వస్తూ ఉంటారండి. యాక్చువల్గా దీనికి కారణం ఏంటి? pregnancy లోనే నార్మల్ వాళ్ళకంటే gastritis ఎందుకు ఎక్కువగా వస్తుంది, దీన్ని నివారించడం ఎలా అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే ఏంటంటే, pregnancy లో నార్మల్ వాళ్ళకంటే gastritis డెఫినెట్గా ఎక్కువే ఉంటుంది, డైజెషన్ కూడా తగ్గుతుంది. దీనికి కారణాలు ఏంటి అంటే, పెరుగుతున్న గర్భసంచి బరువు అనేది పేగుల మీద పడతా ఉంటుంది, అంటే ప్రెషర్ పడతా ఉంటుంది కాబట్టి కొంచెం gastritis, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇంకొకటి ఏంటి అంటే, pregnancy లో హెచ్సిజి హార్మోన్ ఎఫెక్ట్ వల్ల ఏమవుతుంది, నాజియా, వామిటింగ్ అనేది కొంతమందికి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ఈ నాజియా అంటే ఈ కడుపులో తిప్పటము, ఈ హార్మోన్ ఎఫెక్ట్ వలన gastritis ఒకటి ఎక్కువగా ఉంటే, ఇంకొకటి ఏంటి అంటే ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ఎఫెక్ట్ వల్ల ఏమవుతుంది, మజిల్స్ అనేది రిలాక్సేషన్ అవుతుంది. సో స్మూత్ మజిల్ రిలాక్సేషన్ అవటం వల్ల ఏమవుతుంది, మనకి పేగులలో కూడా స్మూత్ మజిల్ ఉంటుంది, దానివల్ల అది కూడా రిలాక్సేషన్ అయ్యి పేగుల మూమెంట్స్ తగ్గుతుంది అనమాట. దానివల్ల gastritis, డైజెషన్ ప్రాబ్లమ్స్, మలబద్ధకం, కాన్స్టిపేషన్ సమస్య pregnancy లో నార్మల్ వాళ్ళకంటే ఎక్కువగా చూస్తూ ఉంటాం. అంతేకాకుండా pregnancy లో ఏంటి అంటే మనకి ఈసోఫేగస్ పైన ఇట్లా స్పింక్టర్ ఉంటుంది కదా, స్టమక్ పైన ఉండే స్పింక్టర్ ఇట్లా క్లోజ్డ్ వాల్వ్ లాగా ఉండేది ఏమవుతుంది అంటే కొంచెం ఇలా స్పింక్టర్ లూజ్ ఉంటుంది అనమాట. ఇందులో కూడా స్మూత్ మజిల్ ఉంటుంది కాబట్టి ఇది కూడా రిలాక్స్ అవుతుంది. ఈ రిలాక్సేషన్ వల్ల ఏమవుతుంది, pregnancy లో యాసిడ్స్ అనేది పైకి ఇలా రిఫ్లెక్స్ రిఫ్లెక్స్ అవుతుంది అనమాట. ఆ రిఫ్లెక్స్ వల్ల కూడా నాజియా, gastritis సిమ్టమ్స్ అనేది pregnancy లో ఎక్కువగా చూస్తూ ఉంటాం. దీనివల్ల ఏమవుతుంది ఏమవుతుంది అంటే pregnancy వాళ్ళు ఫుడ్ సరిగ్గా తీసుకోలేరు, ఇంకా కంటిన్యూగా త్రేపులాగా రావటము, అండ్ వాళ్ళకి ఏంటి అంటే weight లాస్ అయిపోవటము, వామిటింగ్స్ వల్ల ఫుడ్ సరిగ్గా తీసుకోక weight లాస్ అయిపోవటము, ఈజీ ఫెటిగ్, తొందరగా అలసిపోవటం లాంటి లక్షణాలు ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో pregnancy లో వచ్చే ఈ gastritis కి మనం సింపుల్గా మనం ఇంట్లో చేయగలిగే ఎలాంటి రెమెడీస్ పాటించాలి అంటే మెయిన్గా ఏంటి అంటే స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్స్ తీసుకోవటం. అంటే మీరు రెండు సార్లు తీసుకునే దాన్ని డివైడ్ చేసి కొంచెం కొంచెంగా నాలుగు సార్లుగా తీసుకోండి. కాకపోతే ఏంటి అంటే క్యాలరీస్ డెఫిషియన్సీ రాకుండా చూసుకోవాలన్నమాట. అంటే మీరు టూ చపాతీస్ తీసుకుంటారనుకోండి, ఒక చపాతీ తీసుకొని గంట తర్వాత ఇంకొక చపాతీ తీసుకోవటము. అయితే మీరు మీల్స్ తీసుకుంటారనుకోండి, ఒక హాఫ్ కప్పే తీసుకొని గంట తర్వాత ఇంకో హాఫ్ కప్ తీసుకోవటం. అలా స్మాల్ ఫ్రీక్వెంట్స్ మీల్స్ తీసుకోవటము. మధ్య మధ్యలో గ్యాప్ ఎక్కువ రాకుండా ఉండటానికి ఇన్ కేస్ మీరు రెగ్యులర్గా తీసుకునే ఫుడ్ ఎక్కువగా తినలేకపోతే ఆల్టర్నేట్ ఫుడ్స్ ఏమైనా తీసుకొని, ఫ్రూట్స్ కానీ అలా తీసుకొని at least one one and half అవర్కి ఒకసారి కొంచెం కొంచెం ఏదైనా తీసుకోవటం చేస్తూ ఉంటే ఏంటి అంటే అంటే స్టమక్ ఏంటి టోటల్ ఎంటీగా ఉన్నా కానీ డైజెషన్ కోసం జ్యూసెస్ ప్రొడ్యూస్ అవుతూనే ఉంటాయి. కాబట్టి స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్స్ తీసుకుంటే ఏంటి అంటే మీకు gastritis ప్రాబ్లము తగ్గుతుంది, అండ్ క్యాలరీ డెఫిషియన్సీ కూడా రాకుండా ఉంటుంది అనమాట. సో pregnancy లో ఎప్పుడైనా కొంచెం కొంచెంగా ఎక్కువ సార్లు తీసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే మీకు ట్రిగ్గర్ చేసే gastritis ని పెంచే ఫుడ్స్ అనేది అవాయిడ్ చేయాలి. మెయిన్గా ఏంటి, బాగా స్పైసీ ఫుడ్స్, బాగా సాల్టీ ఫుడ్స్ లైక్ పికిల్స్ కానీ, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ కానీ, లేట్ నైట్స్ తీసుకోవటము, ఇవన్నీ ఏంటంటే gastritis పెంచుతాయి. సో మీరు as early as possible food evening night మెయిన్గా డిన్నర్ అనేది సెవెన్ కల్లా డిన్నర్ తీసేసుకోండి. మీకు నైట్ అంతా ఆకలితో ఎక్కువసేపు గ్యాప్ వస్తుంది అనుకుంటే మీరు బెడ్ టైం చిన్న గ్లాస్ పాలు కానీ లేకుంటే ఫ్రూట్స్ కానీ తీసుకోవచ్చు. సో ఇంకా ట్రిగ్గర్ చేసే foods, deep fried foods, pickles, బాగా స్వీట్ ఉండే పదార్థాలు, బాగా నూనె పదార్థాలు, నెయ్యి పదార్థాలు వీలైనంత వరకు తగ్గించి ఇంట్లో తయారు చేసిన ఫ్రెష్గా తయారు చేసిన ఫుడ్స్ కానీ, ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువగా అంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఫుడ్స్ తీసుకోవటం, ఇవి చేయటం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్, gastritis ప్రాబ్లం రాకుండా ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే pregnancy లో ఇలా మనం ఇంతకుముందు ఏం చెప్పుకున్నాము, స్పింక్టర్ అనేది రిలాక్స్ అవుతుంది మనకి స్టమక్ పైన ఉండే స్పింక్టర్. దానివల్ల ఏమవుతుంది, ఇలా పడుకున్నప్పుడు పైకి ఇట్లా యాసిడ్ రిఫ్లెక్సెస్ ఉండి gastritis ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. సో మీరు ఎప్పుడైనా సరే gastritis ప్రాబ్లం ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఇలా అప్రైట్ పొజిషన్, అట్లీస్ట్ మీరు బెడ్ మీద అయితే వెనక దిండు పెట్టుకొని ఇట్లా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో పడుకోవటము, అంటే టోటల్ ఇలా ఫ్లాట్గా పడుకోకుండా ఇలా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో పడుకోవటం కానీ, లైక్ మడత కుర్చీ లాంటి చైర్లలో అలా కూర్చోటం, అలా పడుకోవటం కానీ చేస్తే ఏంటి అంటే, లేకుంటే తిన్న తర్వాత ఖచ్చితంగా కొంచెం సేపు స్ట్రైట్గా ఉండటం, వాక్ చేయటం, ఇలాంటివి చేయటం వల్ల ఏంటి అంటే ఆ పొజిషన్ వల్ల gastritis అనేది పెరగకుండా ఉంటుందన్నమాట. సో టోటల్ ఫ్లాట్గా కాకుండా అప్రైట్ పొజిషన్ అనేది ప్రిఫర్ చేయండి gastritis ఎక్కువగా ఉన్నప్పుడు. ఇంకొకటి ఏంటి అంటే ఫుడ్ తినగానే రెస్ట్ తీసుకుంటారు చాలామంది pregnancy లో. ఫుడ్ తినగానే రెస్ట్ తీసుకోవటం వల్ల డైజెషన్ చాలా వరకు తక్కువగా ఉంటుంది. సో ఖచ్చితంగా మూడు పూటల ఫుడ్ తర్వాత అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ వాక్ అనేది simple walk, brisk heavy walks ఏం చేయాల్సిన అవసరం లేదండి, సింపుల్ వాక్స్ అనేది ఖచ్చితంగా చేయండి. ఇంకొకటి వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోండి. డీహైడ్రేషన్ వల్ల కూడా డైజెషన్ ప్రాబ్లం అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోండి. ఇంకా ఫైబర్ ఫుడ్, వాటర్ కంటెంట్ ఎక్కువగా, పీచు పదార్థం ఎక్కువగా ఉన్న ఫుడ్స్ అనేది ఎక్కువగా తీసుకోండి. అంటే మీకు వామిటింగ్స్ ఎక్కువగా ఉండి మీరు ఫుడ్ తినలేకపోతున్నారు అంటేనే జ్యూసెస్ ప్రిఫర్ చేయండి, కానీ అదర్వైజ్ ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ తీసుకోవటం వల్ల ఏంటి అంటే మీ gastritis తగ్గుతుంది, ఇంకా డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటుందన్నమాట. సో ఈ ఈ టిప్స్తో పాటు ఏంటి అంటే మీకు వామిటింగ్స్ ఎక్కువగా ఉంటే నార్మల్ pregnancy నే ఏం ఇబ్బంది ఉండదులే అని నెగ్లెక్ట్ చేయకుండా, ఎక్కువగా వామిటింగ్స్ అవుతున్నప్పుడు ఏంటి బాడీలో షుగర్ లెవెల్స్ తగ్గటము, మెయిన్గా ఎలక్ట్రోలైట్స్ లాస్ అవటం వల్ల డీహైడ్రేషను, దానివల్ల అదర్ సిమ్టమ్స్, బాగా ఎక్కువగా డీహైడ్రేషన్ ఉంటే ఒక్కొక్కసారి అబార్షన్ రిస్క్ కూడా ఉంటుందండి. సో మీ ఇవన్నీ రెమెడీస్ చేసిన తర్వాత కూడా మీకు అలాగే gastritis ఎక్కువగా ఉంటుంది అంటే మాత్రం మీరు మీ gynaecologist కన్సల్టేషన్ తీసుకోవటం మిస్ చేయకండి. ఇంకొకటి ఏంటి అంటే ఈ వీటితో పాటు మనకు కొంచెం వామ్ వాటర్ తీసుకోవటం కానీ, జింజర్ టీ తీసుకోవటం వల్ల కానీ కొంచెం ఆ డైజెషన్ ప్రాసెస్, gastritis సిమ్టమ్స్ అనేవి తగ్గుతాయి అన్నమాట. మెయిన్గా జింజర్ వలన అది యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి gastritis తగ్గుతుంది, ఈ నాజియా వామిటింగ్ అంటే తిప్పటం అనేది తగ్గుతుంది అని చెప్పి మన స్టడీస్ చెప్తున్నాయి అనమాట. సో మీరు జింజర్ టీ కూడా తీసుకోవచ్చు. సో pregnancy లో gastritis అనేది కామన్గా అందరికీ ఉండే ప్రాబ్లమే, కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు హెల్తీ ఫుడ్స్ తీసుకోండి, స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్స్ తీసుకోండి, ఇంకా తిన్న తర్వాత కొంచెం సేపు వాక్ చేయండి, అప్రైట్ పొజిషన్ అనేది ప్రిఫర్ చేయండి, జింజర్ టీ ఒకటి తీసుకోవచ్చు. ఇవన్నీ తీసుకున్న తర్వాత కూడా మీకు ప్రాబ్లం అంతే ఉంటే మీరు మీ doctor గారి కన్సల్టేషన్ తీసుకోండి. ఓకేనా? Thank you.